Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి వచ్చేసిందండి, మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసింది. ఏంటి ఆ మంచి మాట వినేద్దామా? ఎంత కష్టం వచ్చినా నీకు నువ్వే ఓదార్చుకోవడం నేర్చుకో. ఎందుకంటే నీ కష్టాన్ని చూసి నవ్వుతారేమో తప్ప నా వాళ్ళు అని ఎప్పుడూ నీ దగ్గరికి రారండి. నిజమే కదండి, మన కష్టానికి మనమే ఓదార్చుకుంటూ ఉండాలి. ఇంకా ఏముంది, రేపు మంచి రోజు వచ్చింది, ఈరోజు కష్టపడ్డాము అని ఓదార్చుకోవడం చాలా మంచిదండి. కాబట్టి మన కష్టం చూసి పది మంది నవ్వుతారే కానీ మనం ఓదార్చడానికి ఎవరూ రారు. నవ్వటం కాకుండా ఇంకో నాలుగు రాళ్ళు అయితే మన మీద వేస్తూ ఉంటారు. ఇదంటే మనకి అందరూ సహజమే కదండి. ఒక మాట అంటాం కన్నా ఇంకో నలుగురు చెప్పి నలుగురు చేత అనిపించే రోజులేనండి ఇప్పుడు మనం బతుకుతున్నాము. ఈ మంచి మాట నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. నాకు మీరు మంచి మాటలు పంపించాలంటే నా insta Id vijayaRani k అని ఉంటుంది, మరొక insta Id ఉంటుంది chigurupati vijayarani అని ఉంటుంది. అక్కడికి మీరు మంచి మాటలు పంపించండి. Bye bye, thank you, take care. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను.